నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా వీణవంక మండలం గన్ముక్కుల గ్రామంలో శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయంలో మహాశివరాత్రి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించి చుట్టుపక్కల గ్రామాల నుండి అధిక సంఖ్యలో భక్తులు ప్రజలు వచ్చి ఆ మహాదేవుని దర్శించుకున్నారు. గ్రామంలో మల్లికార్జున స్వామి దేవస్థానంలో తరతరాల నుంచి వస్తున్న సాంప్రదాయాన్ని పాటిస్తూ మేకపోతుల బండి కట్టి శివాలయం చుట్టూ అంగరంగ వైభవంగా గుడి చుట్టూ ప్రదర్శనలు చేసినారు. మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయని హరహర మహాదేవుని నమ్మకంతో ఉపవాసాలు ఉంటూ రాత్రి జాగారాలు చేస్తూ ఆ భోళాశంకరుని కృపకు పాత్రులైనారు. ఈ కార్యక్రమంలో దేవాలయ కమిటీ సభ్యులు కాంతాల రాజిరెడ్డి, కనవేని రాజ్కుమార్, సంఘ సంబత్ వగ్గాల సంపత్, కాయిత మల్లయ్య, కనివేని రాజేందర్, భక్తులు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
హరహరాయను నామ ధ్యానము మారుమ్రోగి చావంట. హర ఓం నమ శివాయ. దేవదేవుడే మనకు ఇవ్వగా.
అది ఎంత చరణము, అది ఎంత పొడుగు ఉన్నది ఎప్పుడు రాలే.
నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ.
గ్రామంలోని ఈ శివాలయంలో మల్లికార్జున స్వామి దేవాలయంలో అర్చకునిగా పనిచేస్తున్నాను. ఈ యొక్క దేవాలయంలో ఈ శివరాత్రి పురస్కరించుకొని పర్వదినాన్ని శివ పురస్కరించుకొని ఈ రంగరంగ వైభవంగా ఈ యొక్క జాతర నడుస్తున్నది. ఇది గత యాభై అరవై సంవత్సరాల నుంచి అంటే పురాతన దేవాలయం. ఈ దేవాలయంలో ప్రజలకి అంటే చుట్టూ ఈ వీణవంక మండలంలోని ప్రజలందరూ కూడా కాకుండా జమ్మికుంట నుంచి కూడా చాలామంది ప్రజలు ఇక్కడికి వస్తున్నారు. ఈ ప్రజలు రావడం వల్ల వీరికి ఈ యొక్క వాళ్ళకి అనుకున్న కోరికలన్నీ ఇక్కడ నెరవేరుతాయి. కాబట్టి ఈ యొక్క ఈ యొక్క దేవాలయంలో చాలా ప్రతిష్టమైనది, చాలా దేవాలయం పురాతన పురాతనమైనది. కావున ఈ దేవాలయంలో ప్రతిరోజు ఈ యొక్క ప్రతిరోజు నిత్యార్చన ఉంటుంది. అదేవిధంగా ఈరోజు శివరాత్రి సందర్భంగా ఇక్కడ మహాన్యాస రుద్రాభిషేకము, గణపతి హోమము మరియు మన అమ్మవారి యొక్క ఓడిబియ్యం పోసినాము. అదేవిధంగా ఈ ఈరోజు ఇప్పుడు ఆ అమ్మ అది కళ్యాణం జరుగును. అంటే కళ్యాణం అనగా ఈ యాదవులు మన మా పెద్ద పట్నాలు పట్నాలు వేస్తారు. అదే కళ్యాణ మహోత్సవము ఎప్పటి నుంచో చేస్తారు. రేపు బోనాల పండుగ, అదేవిధంగా చిన్న పట్నాలు వేస్తారు. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ఈ మండల ప్రజలు మరియు ఈ చుట్టుపక్కల ప్రాంతాల వారందరూ కూడా జరుపుకొని మాకు సహకరించి ఈ యొక్క మీ యొక్క కోరికలు నెరవేర్చుకోవాలని కోరుచున్నాం.
నా పేరు రాజ్ కుమారు. ఈ వీణవంక మండలం గన్ముక్కులలో ఈ శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానం చాలా పురాతనమైనది. ఈ గుడిలో వచ్చి దర్శనం చేసుకున్న భక్తులకు కోరికలు తీరును కాబట్టి అందరూ రాను రాను అభివృద్ధి చెందుతుంది. కావున ఈ చైర్మన్ నేను చేసే అందరూ కావాలని కోరుకుంటున్నాను.
సంజీవారెడ్డి, ఎంపీటీసీ, గన్ముక్ల. ఈరోజు మల్లికార్జున స్వామి మహాశివరాత్రి సందర్భంగా మల్లికార్జున స్వామి ఉత్సవాలు జరుగుతున్నాయి. పురాతన కాలం నుండి మల్లన్న స్వామి ఇక్కడ ప్రసిద్ధి చెందినది. ఈ మల్లికార్జున స్వామిలో ఈ టెంపుల్ వద్ద అనుకున్న పనులు ఎవరు కానీ అనుకున్న పనులన్నీ సాగుతాయి. ప్రతి కోరుకున్న భక్తులు ఏ ఏ మొక్కులు కోరుకున్నా అవన్నీ అనుకున్న విధంగా అవుతున్నాయి. చుట్టుపక్కల గ్రామాల నుండి, మండల పరిధిలో, ఇతర మండల పరిధిలో నుండి కూడా ఈ గ్రామానికి, పురాతన దేవాలయానికి, మల్లన్న స్వామి దేవాలయానికి వస్తున్నారు. ఈ గ్రామంలో యాదవ సంఘం మరియు గ్రామ ఇతర వర్గాల సహకారంతో జాతర మూడు రోజులు బ్రహ్మాండంగా జరుగుతుంది. ఈ ప్రతి ఒక్క భక్తులు నమ్మకంతో వస్తున్నారు. నమ్మిన వారిని ఈ మల్లన్న స్వామి ఖచ్చితంగా కరుణిస్తాడు. భక్తులు మరింత ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని అందరూ కృషి చేయాలని కోరుచున్నాం.
ఇది మాది బొంతుపల్లి గ్రామము. మా పేరు నల్లగొండ రమేష్, మాజీ ఎంపీటీసీ. ఈ శివాలయం స్టార్ట్ అయిన కాంచెలు చిన్నప్పటి నుండి కూడా ఇక్కడనే ఈ గ్రామాల నుండి మల్లన్నపల్లె కానీ, గన్ముక్ల, దేశాయపల్లె, చల్లూరు కాంచెలు కూడా పురాతనమైన దేవాలయం ఇది. ఈ మల్లన్న ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని, అదేవిధంగా ఈ భక్త జనానికి కూడా మంచి ఆశీస్సులు ఉండి వాళ్ళు సకల సంపదలతోటి పాడి పంటలతోటి ఈ ప్రాంతం అంతా చాలా అభివృద్ధి చెందాలని, ఇంకా ఎన్నో కోరికలు కోరినటువంటి భక్తులకు కూడా మంచి దీవెనలు ఇవ్వాలని ఆ మల్లన్న స్వామిని ఈ శివరాత్రి సందర్భంగా ఈ మండలం ఉన్న ప్రజలందరికీ ఈ గన్ముక్ల ప్రజల తరపున మరి బొంతుపల్లి తరపున అందరి రైతుల తరపున ప్రజాప్రతినిధుల తరపున ప్రత్యేక శుభాభినందనలు తెలుపుకుంటున్నాం.
నా పేరు మంద కపిల్ దేవ్ అండి. మా దేశపల్లె గ్రామం. ప్రతి సంవత్సరం గన్ముక్కుల గ్రామానికి మా శివరాత్రి సందర్భంగా ఇక్కడ శివుని టెంపుల్కి ప్రతి సంవత్సరం వస్తాము. ఇక్కడ అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని ప్రజల యొక్క నమ్మకము. అందువల్ల ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి అంగరంగ వైభవంగా ఇక్కడ జాతరను పురస్కరించుకొని దేవుని దర్శనం చేసుకొని మేము గొప్పగా ఉపవాసాలు ఉండి దేవుని చాలా అద్భుతంగా నమ్ముతామండి. ఇక్కడ అందరికీ ఇక్కడ ఉన్న వచ్చిన ప్రజలందరికీ మా శివరాత్రి శుభాకాంక్షలు.
నా పేరు కాంతాల రాజిరెడ్డి, శ్రీ భవానీ శంకర స్వామి ఆలయం చైర్మన్. శివరాత్రి పర్వదినాన మా శివాలయంలో వివిధ గ్రామాల నుండి అధిక సంఖ్యలో భక్తులు వచ్చి ప్రతి సంవత్సరం బ్రహ్మాండ ఉత్సవంగా జరుపుకుంటాము. ఎల్లవేళ శివుడు మా గన్ముక్కుల గ్రామ ప్రజల తరపున ఎల్లవేళ ఉండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాం.
సం నా నా పేరు కిరణ్ శర్మ, గన్ముక్ల గ్రామ పౌరోహితుణ్ణి, దేవాలయం అర్చకుణ్ణి. ఈరోజు శివరాత్రి సందర్భంగా ఉదయం ఐదున్నర నుంచి మొదలుకొని మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు స్వామివారికి పంచామృత ఫల అభిషేకాలు కూడా చాలా వైభవంగా జరిగినాయి. చుట్టుపక్కల పది ఇరవై గ్రామాల నుంచి కూడా అధిక సంఖ్యలో భక్తులు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం విజయవంతం చేశారు. మధ్యాహ్నం పదకొండున్నరకి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం జరిగింది. సాయంత్రం ఐదు గంటలకు స్వామివారికి దర్శనాలు, అర్చనలు కూడా అందరికీ జరిగినాయి. ఇప్పుడు స్వామివారికి లింగోద్భవ కార్యక్రమం జరుగుతోంది. అందరూ కూడా భక్తులు సుఖశాంతులతోని స్వామివారి యొక్క ఆశీస్సులతోని అందరూ చల్లగా ఉండాలి అని చెప్పని కోరుకుంటున్నాం.
నా పేరు పూదర్ అనిల్, మాది కొరకాల్ విలేజ్. మేము గన్ముక్ల శివాలయం దగ్గరికి వచ్చేసాం. ఈ సంవత్సరానికి ఇంత చాలా డెవలప్ బాగుంది. ఈ సంవత్సరం ఇంకా బాగా ఏర్పాట్లు చేశారు. భక్తులు అధిక సంఖ్యలో వచ్చారు. ఇక్కడ చాలా ఫేమస్ గన్ముక్కుల శివాలయం. మేము ప్రతి సంవత్సరం వస్తాం. జాతరకు వచ్చిన భక్తులందరికీ శుభాకాంక్షలు.
NSTV reporter.